హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాక్చువల్గా నేను చాలా ఇంట్లో అయితే చాలా ఫీలింగ్ అనిపిస్తుంది, అంటే బయట వెళ్దాం అనేసి ఇప్పుడు బండి ఎత్తేసుకుని హైవేలో ఉన్నాను అనమాట. ఎక్కడైతే వెళ్తున్నాం తెలీదు, మీకు అక్కడ లొకేషన్ వెళ్ళి చూపిస్తాను, మాకు అక్కడ చూడండి. Bye friends. Friends ఇప్పుడైతే మనము సేలం దగ్గర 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 వచ్చాము అనుకుని బోర్ కొడుతుంది అయితే నార్మల్గా ఒక ఏదో ఒక యాభై కిలోమీటర్ల దూరంగా వెళ్దాం చూస్తే ఇప్పటికీ మేము టూ హండ్రెడ్ కిలోమీటర్లు వచ్చేసినాము. ఇప్పుడైతే సేలం బైపాస్ అనమాట ఇది. అక్కడ వెళ్తే టోల్ గేట్ దాటి ఇంకా ఊటీ దగ్గరలో, ఊటీ కన్నా లేదంటే ఇంకా మనము ఎక్కడ వెళ్తాం తెల్ల, వెళ్ళి చూద్దాం అక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడు యాక్చువల్గా అసలు అనుకోవడం లేదనమాట. ఇప్పుడు మనం వచ్చి ఎక్కడ అంటే సేలం దగ్గరలో ఎయిర్ బెలూన్స్ అంటే ఒక డెబ్బై మనం పనుకొని పనుకొని వెళ్తాం కదా అట్లా. అది నేను అనుకున్నాను ఇటు ఇటుకు వస్తాను అనుకుని. ఇదైతే పెట్రోల్ బంక్లోనా, పెట్రోల్ అయితే వేపిస్తానా, మీకు అక్కడైతే వెళ్ళి చూపిస్తాను. అట్లా మామూలుగా లేదు, అట్లా కొండ అది నాకు కనిపిస్తుంది వెనకాల బ్యాక్గ్రౌండ్లో మంచుతో మొత్తం నిండిపోయింది అనమాట. మీరు అక్కడ వెళ్ళి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు పై అయితే అనిపించలేదు అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ అయితే ఆపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రిటర్న్ అయితే వెళ్ళాలి, ఇంకా మనం ఏం చేయలేము. సరే ఓకే ఫ్రెండ్స్, ఏదైతే మనము ఎయిర్పిన్ బెలూన్ కదా వెళ్దామని చూస్తే కాలే మెయిన్ అయితే ఫుల్ చెక్ పోస్ట్ అనమాట. మనమైతే ఇంకా నిలిపేసి ఇంక రిటర్న్ అయితే వెళ్తున్నాం ఇంటికి. అందరూ అయితే బ్యాక్ వస్తున్నారు అనమాట, అందరూ బైక్లో బ్యాక్లో ఉన్నారు. అక్కడ వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో. ఆ కొండకైతే వెళ్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, అక్కడైతే వెళ్ళలేకపోయినా. ఇంకా అయితే జూ పార్క్ అయితే పక్కన ఉంది, బండి స్టే ఇక్కడ వేసేసి జూ పార్క్ అయితే లోపలికి వెళ్తా మీకు చూపిస్తా. అయితే మామూలుగా ప్లేస్ మీకు చూపిస్తాను చూడండి, బ్యాక్గ్రౌండ్ మొత్తము చాలా బాగుందన్నమాట, బ్యూటిఫుల్గా. వన్ ట్వంటీ అయితే టికెట్ అయితే తీసుకున్నారు మన దగ్గర. సో చాలా బాగుందన్నమాట. అట్లే ముందు వచ్చిన ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మామూలుగా లేదు, ఫుల్ కూలింగ్గా ఉందన్నమాట ప్లేస్ ఇది. అదే బ్రిడ్జ్ ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే వెళ్తుంది, చాలా బాగుంది నేచురల్గా. అయితే నెమిళ్ళు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, నెమిళ్ళు బాగున్నాయి ఇక్కడ చూసేకి. మీకు రావచ్చు, ఇది కూడా మంచి ప్లేస్ అనమాట. నేనైతే మనైతే కొండకు వెళ్ళాల్సింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అది యాక్చువల్గా చూపిస్తాను చూడండి. అసలుగా అందరూ పికాక్ అయితే చూసింటారు కదా, అది వచ్చి పచ్చ కలర్లో ఉంటుంది. ఇక్కడైతే మన దగ్గర వైట్ కలర్లో కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి.
எனக்கு தெரிஞ்சு கோழியோட கிராஸ்
బా బా హే షుక్ షుక్ బో బో బో
கை கொடுக்குதா கடிக்கிறீங்களா?
దా దా
ஏய், உள்ள சாப்பாடு ஆட்டுங்குது.
ఎల్లో కలర్లో ఇది ఇది కదా, పసుపు కలర్లో ఉంది అయితే ఫ్రెండ్స్ ఈ మంకీస్ అయితే.
உள்ள சாப்பாடு.
బా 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 జూ జూ.
மாத்தி.
హాయ్ ఫ్రెండ్స్, నేను అట్లే ఆ పైన కొండతో మనం వెళ్ళాలనుకున్నాము, వెళ్ళలేకపోయినాము. బ్యాక్లో అయితే బాగుందన్నమాట, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు సూపర్గా ఉందన్నమాట ఇక్కడ అయితే ప్లేస్ అయితే. మీకు నేనైతే బయోలో అయితే లింక్ పెడతాను అనమాట, ఈ ప్లేస్కి రావాలనుకున్న వాళ్ళు రాండి. సూపర్గా ఉంది పార్క్ అయితే, సూపర్గా ఉంది. మీరు వచ్చేయండి ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.